కిమ్స్ కాలేజ్ వెళ్తున్నాడు. వెంకటేశ్వర టెంపుల్ దగ్గర లోపల వెంకటేశ్వర టెంపుల్.
బర్ఫీ ఇలా బర్ఫీ చేసుకుంటే ఇది మంచి ఆరోగ్యవంతమైనటువంటి మైదా మైదా షుగర్ ఆయిల్ అవసరం లేకుండా బర్ఫీ అన్నమాట. ఈ బర్ఫీ తినచ్చు. మన జిల్లాలో ఇదా? చాలు చాలు. అది ఆరు వేలు.
రండమ్మా.
ఇలా పెట్టండి, ఇలా పెట్టండి. జాంకాయ కదా ఇది, కాదండి, ఇది ఫ్యాషన్ ఫ్రూట్. ఫ్యాషన్ ఫ్రూట్. ఇవి చిప్పలు కాల్చినటువంటి బొగ్గు. ఏమండి? దీనికి కూడా అంతర్జాతీయ మార్కెట్ ఉంది. ఇది ఫైబర్, ఫైబర్ పీచు నుంచి చేసే ఉత్పత్తి. ఇది చూడండి, మన మన ఫ్యాక్టరీలో తయారవుతుంది. ఏమండి? త్వరలో తయారవుతుంది.
అలాంటిది ఇప్పుడు ఏంటి నెలకంటున్నారు, కొన్నాళ్ళు వారం వారం అంటారేమో.
రెడ్డి గారు నమస్కారం అదే అంటున్నాను మీరు
ఇవన్నీ కూడా బయోమాస్ అవుతుంది. ఎక్కువగా నర్సరీలకి
డాక్టర్ గారు.
దీంట్లోనే సీడ్లింగ్
Received Paytm payment of seventy five rupees.
ఏదైనా సరే అలాగే సార్. ఐస్ పెట్టుకుని మీరు పట్టుకెళ్ళండి, ఇదిగోండి.
రాగిలో గస వస్తుంది అనుకోమాకండి. నీళ్ళలో కలిపినప్పుడు ఏం చేస్తారంటే వస్తకాయం వస్తకాయం చేస్తారంటే
ఏమండి, ముఖ్యంగా ఈ మూడింటిని ఫోటో తీసుకోండి. జెల్లీ ఒకటి, ఇదొకటి, ఆ కొబ్బరి పాలు.
మీకు ప- ఐదు రూపాయలు సార్. ఆ, ముప్పై పది రూపాయలు ఇస్తాను.
మీ నెంబర్ చెప్పండి.
ఆ, తర్వాత తీసుకోండి.
ఏమరా
నైన్ ఫోర్ నైన్ టూ బాగానే నెంబర్ తీసుకోండి సార్. బాగానే
ఆయన ఆయన పక్కన నించోబెట్టి
కొబ్బరి జున్ను సార్ ఇది. చేస్తాను.
మీ పేరండి?
శ్రీనివాస్ సార్, మమ్ముడు వారు.
ఏ ఊరు?
చిన్నగా చిన్నగా తీస్తారు సార్, ఫోటో తీస్తున్నారు మమ్మల్ని. హలో చెప్పండి.
తొమ్మిదింటికి వెళ్ళారు ఇంటికి.
బాబు మీ దగ్గర కత్తిగా
కత్తి లేదు సార్, నైఫ్ ఇచ్చాను సార్కి. గోపాలకృష్ణ గారు, గోపాలకృష్ణ గారు.
ఇచ్చారా?
ఏంటి
ఏం కాదులేమ్మా, ఒక స్పూన్తో తినండి.
మీకేం సార్?
ఒక స్పూన్తో చేతిలో వేసుకోండి అమ్మా.
అమ్మా,
అది చూడండి, కెమెరా వైపు, కెమెరా వైపు.
ఒకటేనండి, Twenty five one sir.
గెలుపు సమాజానికి కావాలమ్మా.
జనరల్గా మనకి ప్లాస్టిక్ సింథటిక్ అలవాటు పడిపోయాం. ఇది ఈకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్. ఇది పది సంవత్సరాలు కూడా ఇది పాడవదు. ఇది మీరు ఎంత బురదలో వచ్చి కాళ్ళు దీని మీద తుడుచుకోవచ్చు. ఇంట్లో ఒక్క గ్రామ్ మిల్లీగ్రామ్ కూడా డస్ట్ వెళ్దాం. తర్వాత దీని మీద రక్త ప్రసరణ మెరుగవుతుంది కాలుకి ఇలాగా. ఏమండి, నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే ఇది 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 వాడినప్పుడు మనకేమవుతుందంటే డొక్కతాడు విలువ పెరుగుతుంది, గ్రామీణ మహిళలకు ఉపాధి కలుగుతుంది. ఇంకా దీంతో ఏంటంటే ఎంప్లాయ్మెంట్ జనరేషను, ఇన్కమ్ జనరేషను చేయొచ్చు.
చదువుతాను నేను. అలా ఉన్నట్టయితే సుమారుగా అందరూ బయట రెండు వరుసల్లోనే కూర్చో ఉన్నారు. అదేవిధంగా కొబ్బరికి సంబంధించి మనము అనేక సంవత్సరాలుగా కొబ్బరి మీద రీసెర్చ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ రైతులు. అదేవిధంగా వ్యాపార నిమిత్తం నిమిత్తం కూడా బయట కొబ్బరి పాలు తయారు చేస్తున్న ఉన్నటువంటి కొబ్బరి పాలు మీ అందరికీ ఆడ సప్లై చేస్తూ ఉన్నారు. కొబ్బరిలో రకరకాల బొమ్మలు తయారీ యొక్క విషయం కూడా బయట ఉన్నది. కాబట్టి అట్లా ఏదైతే బయట పెట్టినటువన్నీ కూడా మన యొక్క సంస్థలు కానీ మనము కానీ మన సంస్థలు కానీ చేయించేటువంటి ఒక ప్రయత్నాన్ని దాన్ని పెద్దదిగా చేయటం కోసమే తీసుకొచ్చింది. అది చూపించడం మీకు ఎన్ని రకాల ఉత్పత్తులు తయారు చేయొచ్చు ఈ కొబ్బరి నుండి అనే విషయాన్ని ఆడ పెట్టబడి ఉంది. కాబట్టి దాన్ని కూడా చూసి మధ్యాహ్నం భోజనం తర్వాత దాన్ని చూడండి. వెళ్ళేటప్పుడు కొనుగోలు చేసుకుని వెళ్ళాలి కొన్ని, ఎందుకంటే మనమే చెప్తున్నాం కదా కొబ్బరికి ధర రావాలని, మనం కూడా కొనాలి కదా. కొబ్బరి నీళ్ళు మనం తాగాలి, కొబ్బరి వస్తువులు మనం కొనాలి. కాబట్టి అందువల్ల వెళ్ళేటప్పుడు ఏదన్నా మీకు అవకాశం ఉంటే అవసరం ఉంటే మంచిగా ఉంది ఇది అన్నది కొనుక్కొని వెళ్ళాల్సిందిగా కోరుతూ, ఒక బయట ఉన్న వాళ్ళని ఇంకా లోపలికి వచ్చేసినట్టయితే లక్ష్మీపతిరాజు గారు ఎక్కడున్నారు?
రాంబాబు వెళ్ళిపోతున్నావు, నువ్వు ఉంటావా?
ఓకే. ఎలా చూడండి అంకుల్ ఒకసారి, ఎలా చూడండి సార్ ఒకసారి.
ఒకసారి సార్ సార్
లేదు లేదు సతీష్ గారు కంగారు.
వేసేనండి. ఓకే, ఎలా చూడండి సార్ అంకుల్, ఎలా చూడండి, వెనక దగ్గర ఉండండి.
పర్వాలేదు పర్వాలేదు.
ఓకే, ఎలా చూడండి సార్ ఒకసారి.
నేను నిన్నే వచ్చాను హైదరాబాద్ నుంచి.
ఓకే,
స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
అవునా?
బొక్క ఆదినారాయణ గారు, మాజీ జిల్లా అధ్యక్షులు, భారతీయ కిసాన్ సంఘ్.
అదే న్యూస్ కవరేజ్లో ఉన్నాను. న్యూస్ కవరేజ్ చేస్తున్నాను. చేస్తాను, వేస్తాను.
దగ్గర ఉండండి. ఇలా చూడండి సార్ ఒకసారి.
అవునవును, చేస్తాను.
ఓకే, నాకు మెసేజ్ పెట్టు, ఏ నెంబర్కి చేయాలి. టెక్స్ట్ మెసేజ్ టెక్స్ట్ మెసేజ్ పెట్టు నాకు, ఏ నెంబర్కి చేయాలి. ఫోన్ అవును.
శ్రీ పరిమి రాఘవులు గారు, భారతీ కిసాన్ సంఘ్ రాష్ట్ర అధ్యక్షులు, వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
ఇలా చూడండి. ఇలా చూడండి. ఇలా చూడండి.
ఇలా అట్రమ్మా. వీళ్ళు అయిపోయి అప్పుడు రమ్మను.
దగ్గరికి వచ్చి దగ్గరికి వచ్చాడు.
దగ్గర నుంచోండి సార్.
ఇది మీ
రైతులంతా ఒక్కటే, రైతులంతా ఒక్కటే. జై జై.
మతాలు వేరైనా
రైతులంతా ఒక్కటే, రైతులంతా ఒక్కటే,
కులాలు వేరైనా పార్టీలు వేరైనా
రైతులంతా ఒక్కటే.
సార్ ఒకసారి ఒకసారి అలా నుంచోండి సార్ ఒకసారి అందరూ.
అందరికీ నమస్కారం. మొదటగా మన నినాదాలు ఇచ్చుకుని ప్రారంభిద్దాం. నేను రైతు
రైతుల ఐక్యత, పార్టీలు వేరైనా పార్టీలు వేరైనా కులాలు వేరైనా ప్రాంతాలు వేరైనా పంటలు వేరైనా రైతుల ఐక్యత.
కాబట్టి మనందరం కూడా కలిసికట్టుగా ఉండటం అనేది అది కూడా ఉండి మన సమస్యల మీద అఖిల భారత స్థాయి రైతు ఆర్థికంగా నిలదొక్కుకోవాలి. మన అందరం కూడా వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి కుటుంబాలు. ఈరోజు సమాజంలో వ్యాపారస్తులు, ఉద్యోగ వర్గాలు అందరూ కూడా సుఖంగా బతకగలుగుతున్నారు. కానీ ఏ రైతు సుఖంగా బతకడం.
ఒక ఇద్దరు దీంట్లో ప్రధానంగా ఉన్నటువంటి వ్యక్తులను పరిచయం చేస్తాను నేను.
కొబ్బరినే చూస్తాం, పడుకునే ముందు కొబ్బరినే రాసుకుంటాం. కాబట్టి కొబ్బరికి మనకి విడదీయరాని సంబంధం ఉంది. అలాంటి కొబ్బరి పంట విషయంలో కొబ్బరి రైతు పడుతున్న అవస్థల కోసం కిసాన్ సంఘ వారు ఏర్పాటు చేసిన మీటింగ్ని చాలా చాలా గొప్పదని వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇక్కడ చర్చించే అనేక విషయాల్ని ఒక శాసనసభ్యుడిగా, మీ శాసనసభ్యుడిగా మన జిల్లాలో ప్రధానమైనటువంటి పంట అయినటువంటి కొబ్బరిని ఆధారం చేసుకుని దీంట్లో ఏవైతే సమస్యలు ఇక్కడ చాలా వరకు మీరు చర్చించారో అందులో కొన్ని చూసినప్పుడు మరి బోడకాయ అనే దాన్ని నలభై ఐదు రూపాయలు డిమాండ్ చేయటం, ఇప్పటికే కేంద్రం ముప్పై తొమ్మిది రూపాయలు దాన్ని ఆమోదించి ఇవ్వటం జరుగుతుందని చెప్పారు. ఖచ్చితంగా ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాము. అలాగే కొబ్బరి రైతులు ఎదుర్కొంటున్న సమస్యల్లో హార్వెస్టింగ్ అనేది, అంటే కొబ్బరి దింపు అనేది చాలా సమస్యతో భారంతో కూడుకుంది. ఆ విషయంలో టెక్నాలజీ పెరిగి రైతుకు ఉపయోగపడే యంత్రాలు రావాలన్నది రైతుల ఆలోచన. ఈ విషయాన్ని కూడా ఖచ్చితంగా మనం తీసుకోవాలా. అలాగే ఈల్డ్ అండ్ వెదర్ కండిషన్ మీద ఆధారపడి కొబ్బరికి ఇన్సూరెన్స్ కూడా కావాలని ఒక విషయాన్ని తీసుకున్నారు. అలాగే నేను ఎమ్మెల్యే అవ్వకముందు అనుకున్నది ఏంటంటే, నేను ఇంటింటికి ఓట్లకు వెళ్ళినప్పుడు అక్కడక్కడ మహిళలు చిన్న చిన్న యంత్రాలు పెట్టుకొని కొబ్బరి పీచు, కొబ్బరి తాడు తయారు చేసుకుని వాళ్ళు అమ్ముకోవడం చూశాను. కొంతమందితో మాట్లాడాను. వాళ్ళు రోజుకి ఏడు వేల నుంచి పదివేల వరకు సంపాదించుకుంటున్నాను కూడా చెప్పారు. నాకు అప్పుడే అనిపించింది, ఇక్కడ మార్కెటింగ్ ఉన్నది, ముడి సరుకు ఉన్నది, కొబ్బరి ఆధారిత పరిశ్రమే కాబట్టి ఇది ప్రతి ఇంటికి ఇండస్ట్రీ ఉండాలనిపించింది నాకు. అదే విషయాన్ని ఇక్కడ కూడా చర్చించారు కాబట్టి చాలా మంచి విషయం. దీన్ని కూడా మనం పరిగణలో తీసుకోవాలా. ఇవన్నీ జరగాలి అంటే మన జిల్లా కేంద్రంలో కోకోనట్ బోర్డు ఉండాలి. ఈ విషయం కూడా చాలా ప్రాముఖ్యత కలిగిన విషయం. అలాగే ఫార్మర్స్ ప్రొడ్యూసింగ్ కంపెనీలు కూడా కొన్ని అల్లవరంలో జరుగుతున్నాయి, చాలా వరకు పెట్టారు. వీటికి స్టార్టప్ స్టేటస్ ఇవ్వాలన్నది చర్చగా పెట్టారు, చాలా అవసరం. ఎందుకంటే ఎప్పుడైతే వీటికి స్టార్టప్ ఇస్తారో అప్పుడు మాత్రమే విదేశాలకి కొబ్బరి ఉత్పత్తులు ఎగుమతి చేయడానికి అవకాశం వస్తుంది. ఇది చాలా మంచి విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ
కొబ్బరి ఆధారిత కుటీర పరిశ్రమ పెట్టారు. బ్యాంక్ బ్యాంకర్ రెడీగా ఉన్నారు సార్.
అయితే మీరు నాతో కలవండి.
ఇలా ఇలా వెళ్దాం, ఇలా వెళ్దాం.
వస్తానని చేసిన ఆనందం నాకు.
దేవుడికి కొబ్బరి కారం చేయడం నేర్పండి సార్. కొబ్బరి కారం నేర్పి ఎలా చేయాలో ప్రోత్సహిస్తున్నాను సార్. చాలా ఇది తింటే మనకి క్యాన్సర్ రాదండి, కొబ్బరి కారం అండి.
ఎంత
మన ప్రాంతంలో చాలా విశేషం అపరిమితంగా మహిళలు చేస్తున్నారు. వారు వారు అవన్నీ కూడా
కొండపల్లి బొమ్మలు కూడా అద్భుతంగా చేస్తున్నారు కదా.
అవునండి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇది చూసి ఈ ఎంకరేజ్ చేద్దామని అన్నారు. సో ఇప్పుడు మళ్ళీ మనకి ఇంకా మనకి స్క్రబ్బర్స్ అమ్మా. సార్ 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 ఇది ఇది కొబ్బరి మొక్కలండి సార్. సార్ కోకోనట్ బర్ఫీ అది అమ్మ బాక్స్ పెద్ద బాక్స్ బాక్స్ అది సార్. ఇది కోకోనట్ బర్ఫీ తయారు చేసే ప్రాసెస్ అండి. దీంతో కోకోనట్ బర్ఫీ అంటే అది తినండి సార్ ఒకసారి. ఇదిగోండి, అలా అనకూడదు, బర్ఫీ కోకోనట్ బర్ఫీ ఇలా చూడండి సార్. దీంతో ఇలా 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 మనం ఈ యూనిట్
తింటారు.
ఇదిగోండి, ఈ దీంతో తయారు దీంతో కొబ్బరి తీసి మనం బెల్లం, ఓన్లీ ఆర్గానిక్ బెల్లమే, మైదా ఉండదు, పంచదార ఉండదు. మీకు చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ ప్రోడక్ట్. తినడం వల్ల మనకు ఆరోగ్యాన్ని మెరుగవుతుంది. ఎడిబుల్ ఆయిల్ అండి, అది కోకోనట్ ఎడిబుల్ ఇంకోటి తింటారు
షుగర్ ఏం తినలేదు,
సార్. ఇది కాపరా అండి,
ఏ సతీష్ తమ్ముడు.
Received Paytm payment of seventy five.
ఇప్పుడు అరవై గ్రాములు, నాకు అరవై గ్రాములు ఉన్నాయి. ఒక పది చొప్పున రెండు మందికి ఎంపిక చేస్తే మీరు ఇస్తారా?
వాడతాం కానీ చెట్టు నుంచి బాగా మెచ్యూర్ అయిన కాయ మంచి క్వాలిటీ ఉంటుంది అనమాట. అందుకోసం వీళ్ళు సరదాగా తీసుకొస్తున్నారు, తీసుకురమ్మని చెప్పి. అది వర్జిన్ కోకోనట్ ఆయిల్ అండి.
వర్జిన్ అంటే ఏంటి మీనింగ్?
వర్జిన్ అంటే పచ్చిపాల నుంచి తీస్తామండి. ఇది ఇది మామూలు, ఓకే, అది వర్జిన్ కోకోనట్.
ఏది మంచిది? మామూలు మంచిది, వర్జిన్ మంచిదా?
అన్నీ మంచివేనండి. కొబ్బరి అనేది మూడు రకాలు ఉందండి ఆయిల్.
ఇప్పుడు దీంట్లో కల్తీ లేదు, ఇందాక చెప్పిన ఆయిల్స్ కలలేదు,
కల్తీ ఉండదు, పారాఫిన్ ఆయిల్ కలదండి. ఇది ఎడిబుల్ ఆయిల్ అండి.
వాటర్ కూడా బాగుందా?
చాలా నైస్ బాటిలింగ్.
గాజే నేనే ఇస్తాను.
తీసుకోండి, పర్వాలేదు. అయినా హస్తాలతో ఇస్తున్నారు, ఒకటి చాలు.
ఉన్నది నేను రెండు తీసుకోమంటావా? అది కూడా అదొకటి ఇవ్వండి, అవి ఇవ్వండి. నాకు బాటిల్ మూడు సంవత్సరాలు చిలక మన సాంప్రదాయం పూర్వకాలం ఇదే వస్తుంది కాదు కదా, ఇది కాదు కదా.
అది వేరే, అది వేరే స్టాల్, అది వేరే స్టాల్. కేజీ ఎవరో ఒకరు ఇది వస్తుందండి. ఇది ఏంటంటే ఇది వర్జిన్ కోకోనట్ ఆయిల్ అంటే కొబ్బరి పాలతో వస్తుంది.
అదే నేను ఒప్పుకుంటున్నాను, మన పూర్వం నుంచి లేదు కదా అన్నారు. ఇదే కదా, దీన్ని ఎందుకు వాడాలి మనం అన్నాం.
ఇదేనండి ఇది ఒకటే. ఇది ఇందులో తల్లిపాల్లో తల్లిపాల్లో లారిక్ యాసిడ్ ఉంటుంది. ఓన్లీ వర్జిన్ కోకోనట్ ఆయిల్లోనే దొరుకుతుంది మళ్ళీ. అంటే సెంట్రిఫ్యూగల్ ఫోర్స్లో బయటకు వస్తుంది.
పర్పస్
మనకి దేహానికి కావాల్సినటువంటి ఒక రకమైన లారిక్ యాసిడ్ అనేది దీంట్లో లభ్యం అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే బాగా కాస్ట్లీ అండి. మనం కాస్ట్లీ ఎక్కువ అంటే ఎక్కువ ధనవంతులు వాడగలరు. దీనికి చాలా డిమాండ్ ఉంది. అయితే అది ఒక యూనిట్ మనకి ఇక్కడ ముమ్మడివరంలో ఎక్కువ వాడతారు.
ఇది ధనవంతులు వాడతారు. ఇది అంటే ఒక్కొక్కరు వాడతారు.
కాస్ట్ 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 బతికించు.
వన్ ఎయిటీ అండి.
దీంట్లో పాలు పిండేస్తారు, పాలు పిండి పౌడర్ అయిపోద్ది, డ్రై చేస్తే.
ఇరవై ఐదా? అక్కడ అంకుల్
ఇది కూరలో ఎక్కువైంది అనుకోండి, కొంచెం వేసుకుంటే ఉప్పు తగ్గిపోద్ది.
త్రిమూర్తులు అంకుల్, త్రిమూర్తులు గారు డబ్బులు
గ్రేవీ కావాలనుకోండి కొంచెం వేసుకుంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఇది గ్రేవీ కోసం అనమాట. హై ఫ్యాట్ అనుకోండి టేస్ట్ వస్తుంది.
ఇది కొబ్బరి నుంచి వస్తుందా?
కొబ్బరి రుచి హై ఫ్యాట్ అయితే వస్తుంది. ఇది పాలు ఇది
డైరెక్ట్
ఇరవై ఐదు రూపాయలు.
ఇది
కొబ్బరితోటి బిస్కెట్ తయారు చేస్తే టేస్ట్ బాగుంటుంది.
హై ఫ్యాట్ అండి అది. ఇది సార్ ఇది పాలు ఇవ్వండి.
అవి కూడా జున్నును అది కూడా ఒక ఏంటిది
జున్ను లేదు మేడం, ముందు ఉంది
జెల్ ఉందా? జెల్ జెల్ ఒకటి చూస్తా.
జల్.
కొబ్బరి పాలు వద్దు కానీ కొబ్బరి జున్ను
జున్ను ఇవ్వండి
జున్ను అయిపోయిందంటే జెల్ చూపించండి.
కొబ్బరి పాలు చేత అలవాటు ఉంది.
ఒకసారి తాగండి సార్, ఒకసారి మీరు తాగండి, మీరు తాగండి, మీరు తాగండి.
వద్దంటున్నారు. ఒకటి కూడా లేదా?
జున్నులు ఇవ్వండి లీటర్ ఇలా ఇవ్వండి. ఇంకోటి ఇవ్వండి, ఇలా ఇవ్వండి. ఎలా స్పూను
సార్ ఇంకేమంటారు?
ఇదిగోండి, ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి రాఘవ్ గారు.
స్పూన్ అండి, స్పూన్
జెల్ల టేస్ట్ చూస్తారండి.
సార్.
ఇస్తున్నాను. పాలండి, పాలు సార్, కోకోనట్ పాలు వన్
ఎలా ఉందండి జున్ను? ఇది హెల్దీ ప్రోడక్ట్ అండి. ఏమండి ఇందులో మనం
ఇరవై ఐదు. అంకుల్ యాభై ఇవ్వండి అంకుల్.
ఇది జెల్ అండి,
కొబ్బరి జున్ను ఎంత, కప్పు ఎంత?
జెల్ అండి, కొబ్బరి పాలతో చేస్తారు, కొబ్బరి నీళ్ళతో అండి.
కోకోనట్ జెల్ అండి, జెల్ అండి. అది కూడా
పాలండి,
స్వీట్ లాగే
బాగుంటుందండి. అది అది కూడా
కొబ్బరి పాలు, కొబ్బరి జల్లి ఉంది సార్.
జెల్ అండి, కొబ్బరి జెల్, జెల్లీ అనమాట.
ముందు జెల్లీ టైప్, జెల్లీ అంటే ముందండి వాటర్ కోకోనట్.
వంక అరికానట్టు
కోక చెక్కలండి, కోక చెక్క.
ఎలా ఉంది మార్కెట్?
అలాగే
సాయంత్రం. ఇదేంటిది?
అదే అండి, ఇది అండి.
ఇది ఉడకబెట్టి బాయిల్ చేసిందండి.
ఎందుకు ఇది తినేయమ్మ?
అయ్యో అండి, అయ్యో
అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా
తెచ్చారు సుబ్బారావు గారు.
ఇది చిప్పకి మనకి పెద్ద విలువ ఉండదండి.
నాలుక మీద తాగేది అమృతధార.
గుర్రం
దగ్గు, జలుబు, కఫం, ఆయాసం, నెమ్ము, కడుపులో ఏం తేడా ఉంది, లోపల ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇమీడియట్లీగా తగ్గుతుంది.
ఇది అమరపానం.
No side effect, no chemical. రెండు సంవత్సరాలు నిల్వ ఉండదు. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇలాగే తీసుకోవాలి.
రైల్వేలో రైల్వేలో ఇప్పుడు
ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది.
సార్ రైల్వేలో ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటున్నారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఓన్లీ చెప్పలే
దగ్గు, జలుబు, కఫం, ఆయాసం, నెమ్ము, గ్యాస్ ట్రబుల్ అన్నీ తగ్గుతాయి.
ఓన్లీ మనం కూడా ఉపయోగం చేద్దాం అనుకుంటారు. మళ్ళీ మళ్ళీ దీన్ని సార్ ఏదో చెప్పదలుచుకున్నారు, చెప్పండి సార్. Sir sir
అంటే మీకు
అడగండి.
నా జీవితం వ్యవసాయం
పేరు చెప్పండి.
నలభై సంవత్సరాల నుంచి వ్యవసాయ రీత్యా దేశం అంతా తిరుగుతాను. కౌలు రైతుగానే స్థిరపడ్డా ఇప్పుడు. అయినా కానీ నేను ఎప్పుడు బాధపడను. కౌలు రైతుగా నేను
ఎంతమ్మా ఒక మ్యాట్?
తోటి రైతులకి స్ఫూర్తిగా నిలవాలి.
మరి గెంట పోతే ఎవరు కదలరు. ఓకే.
డోర్ మ్యాట్స్ వీళ్ళందరూ ఎస్సీ గ్రామీణ మహిళలే. మీరు ఎంకరేజ్ చేయండి సార్. కొంచెం ఉపాధి ఆ, ఇలా పంపిద్దాం సార్ చేతి.
బాగా పరిచయం.
శ్రీ దొంగ నాగేశ్వరరావు గారు, అంబాజీపేట. శ్రీ లక్ష్మీపతిరాజు గారు, అయినవెల్లి. వారి వారికి శాలువాతో సత్కరించవలసిందిగా కోరుచున్నాను. శ్రీ.